వరంగల్లో నిన్న రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. ఇక పట్టణంలోని Gokul Nagar, T junction, Shivanagar station road, Ganapathi Nagar colony, Santosha కాలనీలతో పాటు పలు కాలనీలు కూడా జలమయమయ్యాయి. ఇళ్లలోకి వరద నీరు చేరడంతో ఇంటి సామాగ్రి తడిసి ముద్దయింది. మరోవైపు వరద ముంపు ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలంటూ కూడా అధికారులు సూచిస్తున్నారు. దీనిపై హనుమకొండ గోకుల్ నగర్ నుంచి మరింత సమాచారం మా కరస్పాండెంట్ తిరుపతి అందిస్తారు.
వరంగల్ నగరంలో రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తుంది. ఈ నేపథ్యంలో వరంగల్ నగర వ్యాప్తంగా ఉన్నటువంటి పలు కాలనీలు వరద ముంచినటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రజెంట్ ఇప్పుడు నేను గోకుల్ నగర్ టీ జంక్షన్ ఆ కాలనీ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నాను. చూడొచ్చు, ఇక్కడ ఒక ఇంటిలో మొత్తం పూర్తిగా ఆ వరద నీరంతా చేరుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ దర్వాజా నుంచి కావచ్చు, మిగతా ఇంట్లోకి 2 ఫీట్లకు పైగా నీరు చేరినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇలా వరంగల్ నగర వ్యాప్తంగా అనేక ఆ కాలనీలు చూస్తే ఇది ఒక చెరువా లేదా ఒక సముద్రం అన్నటువంటి రీతిలో కనిపిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మొత్తం వరంగల్ నగర వ్యాప్తంగా హన్మకొండలోని 4 కాలనీలు కావచ్చు, వరంగల్ తూర్పు సంబంధించినటువంటి 8 కాలనీలను కూడా జలమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. మనం విజువల్లో చూసిన ఒక ఇంటిలో పూర్తిగా అర్ధరాత్రి భారీ వరద చేరడంతో వాళ్ళంతా ఖాళీ చేసి బయటికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారిగా భారీ వర్షం కురిసినటువంటి నేపథ్యంలో ఏం చేయాలో తోచక ఇంటి సామాగ్రి అంతా తడిచిపోయింది. మొత్తం కూడా చూడొచ్చు, మొత్తం ఆ వంట సామాగ్రిని కావచ్చు, మిగతా సామాగ్రిని అంతా కూడా సెల్ఫ్ల పైన పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు కనబడుతుంది. ఎప్పుడు వరంగల్ నగరంలో భారీ వర్షం కురిసినట్టు కూడా ఇటువంటి పరిస్థితులే తలెత్తినట్టు కూడా చాలా మంది కాలనీ వాసులు కావచ్చు, చాలా మంది లోతట్టు ప్రాంతాల ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. మన విజువల్లో చూసిన ఒక ఇంటికి సంబంధించినటువంటి ఆ కిచెన్ చూడొచ్చు, ఒక మొకాల లోతు వరకు వాటర్ ఉన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. వీరంతా ఇక్కడ నుంచి ఖాళీ చేసి వేరే సమీప బంధువు వాళ్ళ ఇంటికి వెళ్ళినటువంటి పరిస్థితులు అయితే కనబడుతుంది. వరంగల్ నగర వ్యాప్తంగా ఇటు అంబేద్కర్ నగర్ సంబంధించి కావచ్చు, జితేందర్ నగర్ కావచ్చు, ఇటు మిగతా టీ జంక్షన్ కావచ్చు, గోకుల్ నగర్ సంబంధించినటువంటి ఏరియాలో పూర్తిగా వాటర్ వచ్చినటువంటి పరిస్థితి మనం విజువల్లో చూసిన ఒక గ్యాస్ మొద్దు, మంచాలు, ఈ బెడ్స్ అన్ని కూడా పూర్తిగా తడిసిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. బియ్యం కూడా, వంట సామాగ్రి కావచ్చు, తినేటువంటి సామాగ్రి అన్ని తడిసిపోయిందంటే కూడా స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మనం విజువల్లో చూసిన ఇదంతా ఒక ఇల్లు, కానీ బయట విజువల్ చూస్తే రోడ్డు లేదంటే వేరైనా రోడ్డు పై నుంచి వరద వెళ్తున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఒకసారి నాకు అందుబాటులో ఈ స్థానికులు, ఇంటికి సంబంధించినటువంటి వారు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడడం. ఎప్పుడు ఈ వరద వచ్చింది, అసలు వీళ్ళు ఎక్కడున్నారు ప్రజెంట్, ఇప్పుడు ఏమవుతారు మీకు వాళ్ళు?
మా మామ, మా అత్తమ్మను మామయ్య నైట్ 2:30 3 గంటలకు వచ్చింది మొత్తం వర్షం. మా ఇంటికి తీసుకెళ్ళినాం పొద్దున్న 2 గంటలకు.
ఈ వరద అంతా ఎప్పుడు వచ్చింది ఇంట్లోకి?
పొద్దున్న 2-3 గంటలకు వచ్చింది.
ఏమేమి తడిసినాయి, ఎట్లున్నాయి?
మొత్తం బియ్యం, గ్యాస్ ముద్దు, అన్ని బట్టలు అన్నీ తడిసినాయి.
మీ దగ్గరికి ఎవరైనా అధికారులు కావచ్చు, ఎవరైనా ప్రజాప్రతినిధులు వచ్చిరా, ఏం చెప్తున్నారు?
ఒక సంపద వాళ్ళ చెల్లు వాళ్ళు లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇట్లనే వస్తే వాళ్ళు ఫుడ్ గిట్ల అరేంజ్ చేశారు. ఈ ఇయర్ అంటే మా ఇంటికి వచ్చలేని వాళ్ళు ఏం చేయలేని చెప్పారు.
ఎట్లా మరి వాటర్ పోవడానికి సొల్యూషన్ ఏంది? ఇట్లా ఇవి ఎట్లా బయటికి పోవాలి?
డ్రైనేజ్ కరెక్ట్ లేక ఇది ఇట్లా ఇబ్బంది అవుతుంది. డ్రైనేజ్ అనేది కరెక్ట్ ఉంటే బాగుండు. ఆడ కెనాల్ డ్రైనేజ్ కాలువ లేదు అందులో, అందుకే ఇబ్బంది అవుతుంది.
ఈ వాటర్ ఎప్పుడు బయటకు పోయే అవకాశం ఉంది? ఎంత టైం పడుతుంది?
ఈవినింగ్ వరకు అవుతుంది. ఈవినింగ్ అవుతుంది.
ఈవినింగ్ వరకు అవుతుంది.
ఇప్పుడు 2 డేస్ బ్యాక్ కూడా వచ్చింది. ఇప్పుడు 1 వీక్లో 2 టైమ్స్ ఇది.
ఇది స్థానికులు ఈ వారంలోనే 2 సార్లు వాటర్ వచ్చాయి, మొత్తం కూడా మునిగిపోయేటువంటి పరిస్థితులు ఉన్నట్టు కూడా వారు అభిప్రాయాన్ని వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. మన విజువల్లో ఇక్కడ చూపించేటువంటి ప్రయత్నం చేసినప్పటికి కూడా మొత్తం ముఖాల లోతు వరకు వాటర్ ఉన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఆ విజువల్లో చూస్తున్నాం బెడ్రూమ్ ఉన్నటువంటి ప్రాంతం మొత్తం బట్టలు కావచ్చు, బీరువా అన్ని తడిచిపోయినటువంటి దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ఇలా వరంగల్ నగరంలోని 12 కాలనీల పరిస్థితి ఇలానే మారిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే అధికార యంత్రాంగం అప్రమత్తమై జీడబ్ల్యూఎంసీ సంబంధించినటువంటి సిబ్బంది కావచ్చు, ఎన్డీఆర్ఎఫ్ వారంతా కూడా రంగంలోకి దిగినప్పటికీ కూడా అనేక కాలనీల్లో మాత్రం వరద ముంచెత్తినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. గోకుల్ నగర్ కావచ్చు, టీ జంక్షన్ కాలనీల మొత్తం కూడా బయట ఎట్లా ఉందో పరిస్థితి, ఇంట్లో కూడా అటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. ఇక్కడ బయట చూడవచ్చు మొత్తం కూడా ఫ్రిడ్జ్ కావచ్చు, టూ వీలర్ కావచ్చు, ఇంకా మిగతా కూలర్లన్నీ ఒక పడవ మాదిరిలో నీళ్ళలో తేలాడుతున్నటువంటి పరిస్థితులు దృశ్యాలు అయితే కనబడుతున్నటువంటి సిచ్యువేషన్ కనబడుతుంది. పైన ఉన్నటువంటి అశోక్ నగర్ సంబంధించినటువంటి వరద మొత్తం కూడా గోకుల్ నగర్ టీ జంక్షన్ వైపు వచ్చినట్టుగా వీరంతా చెప్తున్నటువంటి పరిస్థితులు అయితే కనబడుతుంది. వరంగల్ నగర వ్యాప్తంగా హన్మకొండ నగరం కావచ్చు, ట్రై సిటీ, కాజీపేట, వరంగల్, ములుగు రోడ్లో ఎక్కువ ఎత్తున వర్షం కురిసినట్టుగా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని కావచ్చు, మిగతా అధికార యంత్రాంగం ఒక టోల్ ఫ్రీ నెంబర్ను ఏర్పాటు చేసి ప్రజలను కావచ్చు, లోతట్టు ప్రాంతాల వారందరినీ అప్రమత్తం చేసినటువంటి పరిస్థితులు కనబడుతుంది. భారీ వర్షాల నేపథ్యంలోనే అధికార యంత్రాంగం కావచ్చు, ఇటు జీడబ్ల్యూఎంసీ కమిషనర్ కావచ్చు, జిల్లాల కలెక్టర్లు అన్ని ఏర్పాట్లను చేసి లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేటువంటి ప్రయత్నాలను కొనసాగించినటువంటి పరిస్థితి కనబడుతుంది. కానీ వరంగల్ నగరంలో 12 కాలనీలకు సంబంధించినటువంటి ప్రజలు మాత్రం వర్షంతో అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. నేను రాత్రి నుంచి వర్షం కురిసినటువంటి నేపథ్యంలో ఇలా మోకాళ్ళ లోతు వరకు వాటర్ ఉన్న నేపథ్యంలో తిండి లేక మిగతా ఇళ్లలో కావచ్చు, మిగతా బంధువుల ఇళ్లలోకి వెళ్ళి ప్రజెంట్ ఇప్పుడు పునర్వాస కేంద్రాలు కావచ్చు తరలించినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఇంకా రాత్రి నుంచి వర్షం అయితే కంటిన్యూగా కొనసాగుతున్న నేపథ్యంలో ఇలానే వర్షం కంటిన్యూ అయితే ఇంకా కాలనీలో కావచ్చు, ఇంకా ఇళ్లలోకి భారీగా వర్షం చేరే అవకాశం ఉన్నట్టు కూడా స్థానికులు ఆందోళన ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. కెమెరా పర్సన్ పవన్తో తిరుపతి, Prime News, హనుమకొండ గోకుల్ నగర్ నుంచి.
రైట్.